వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ONLY FOR GOD.
మా పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు తెలియజేస్తున్నాం నాయన. ఈ సమయంలో ప్రభా ఈ రీతిగా మేము మాట్లాడుకోవటానికి, కూడుకోవటానికి మీరు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రాలయ్యా. పైగా ఎటువంటి భాగ్యం లేని నన్ను ఇక్కడ నిలబెట్టి మీ దాసునిగా వాడుకున్నందుకు మీకు స్తోత్రాలయ్యా. కేవలం నన్ను మీ నోటి బోరుగా వాడుకోండి, ఎక్కడ అసత్యం రాకుండా సత్యం మాత్రమే ప్రకటించడానికి ఆత్మదేవుని సహాయాన్ని నాకు దయచేయమని ఈ నా అతి చిన్న ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసు ప్రభునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ విశ్వాసం గురించి. విశ్వాసం అనగానే ప్రతి సంఘంలో కానీ ప్రతి మీటింగ్లో కానీ నాణ్యానికి రెండు వైపులు ఉంటే ఒకవైపు మాత్రమే చెప్తారు. అంటే విశ్వసిస్తే ఇది జరుగుతుంది, ఎంతటి గట్టు సమస్య అయినా కానీ పోతుంది విశ్వసిస్తే, దేవుని అంత విశ్వాసం ఉంచాలి మనం అని చెప్తారు. కానీ నాణ్యానికి ఉన్న రెండో వైపు కూడా మనం చూడాలి. ఎందుకు చూడాలంటే మనం డీలా పడటానికో లేదంటే ఆగిపోవటానికో కాదు, రాబోయే వాటి కొరకు మనం సిద్ధంగా ఉండటానికి. నేను ఫస్ట్ నుంచి కూడా మనం ఒక పని చేస్తున్నామంటే, ముఖ్యంగా దేవునిలో ఒక పని చేస్తున్నామంటే దాని నుంచి వచ్చే లాభం కానీ దాని నుంచి వచ్చే ఆశీర్వాదాలు కానీ ఎంత చూస్తామో దానికి మనం పడాల్సిన కష్టం కూడా అంతే చూడాలి. ఎందుకంటే ఒక పని ప్రారంభించి ముందుకెళ్ళిన తర్వాత ఎప్పుడైతే ఆ కష్టం కానీ ఆ శ్రమ కానీ వస్తే మనం ఆగిపోకుండా మనం ముందుగానే వెల్ ప్రిపేర్డ్గా ఉండటం కోసం అని దాని నుంచి వచ్చే కష్టం కూడా మనం ముందుగానే చూడాలి. సో ఇప్పుడు విశ్వసించడం ద్వారా ఇద్దరు భక్తులు మనం తీసుకొని ఆ ఇద్దరు భక్తులు ఎంత లోయెస్ట్ ప్లేస్కి వెళ్ళారు అంటే విశ్వాసం ఉంచడం ద్వారా ఎంతటి వ్యతిరేక పరిస్థితులకు వెళ్ళారు, ఆ తర్వాత ఎంత హెచ్చింపు వచ్చారు అనేది మనం ఒకసారి చూద్దాము. విశ్వాసం అనగానే మనకి బైబిల్లో గుర్తుకొచ్చే మొట్టమొదటి క్యారెక్టర్ ఏంటి? అబ్రహాము. సో ఖచ్చితంగా అబ్రహాం గురించి మాట్లాడుకోవాల్సిందే. ఆదికాండము 12వ అధ్యాయము 1 నుంచి 4 వరకు చదువుదాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపబోవు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా. ఇక్కడ ఒకసారి ఆగినట్లయితే దేవుడు ఎప్పుడైనా కానీ మనకు ఒక వాగ్దానం చేసే ముందు కానీ లేదంటే భవిష్యత్తు గురించి చెప్పే ముందు కానీ సగం సగం చెప్పి వదలడు, మొత్తం చెప్పేస్తాడు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే నీ బంధుమిత్రులని, నీ స్వదేశాన్ని, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టేసి నువ్వు వచ్చేస్తే నిన్ను గొప్ప జనముగా చేసేదను. భూమి మీద ఉన్న వంశములన్నీ కూడా నీ సంతానం ద్వారా ఆశీర్వదించబడతాయి. నిన్నెవరైతే దీవిస్తారో వాళ్ళని నేను దీవిస్తా, నిన్నెవరైతే ద్వేషిస్తారో వాళ్ళని నేను శపిస్తా అని టోటల్ అబ్రహాము గారి జీవితం మొత్తం కూడా ఇక్కడ చెప్పేస్తారు. అయితే ఇక్కడ అబ్రహాము విశ్వసించాడు. ఏమని విశ్వసించాడంటే అబ్రహాంకి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎవరు పిలుస్తున్నారో తెలీదు, కనీసం యెహోవా అంటే ఎవరో కూడా తెలీదు, ఆ స్వరం దేవుడిదో తెలీదు, సాతానుదో తెలీదు, అసలు యెహోవా సాతాను ఉన్నారని కూడా అబ్రహాంకి తెలీదు. అబ్రహాము తండ్రి తెరహు, అతను ఏం చేసేవాడంటే విగ్రహాలను చెక్కి ఉంచితే ఆ విగ్రహాలను అబ్రహాం తీసుకెళ్ళి అమ్మేవాడు. దేవుడి గురించి ఎటువంటి నాలెడ్జ్ తెలీదు. కానీ ఒక స్వరం వినిపించినప్పుడు అది మనకన్నా సుపీరియర్ పవర్ అని అబ్రహాం రికగ్నైజ్ చేసి, అది దేవుడు అని రికగ్నైజ్ చేసి, దేవుడు చెప్తే ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఆ కామన్ సెన్స్తో దేవుడు చెప్పిన వెంటనే ఇక్కడ 4వ వచనంలో ఉంటుంది, అబ్రహాము అతనితో యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము చేశాను. అంటే దేవుడు ఎక్కడికి వెళ్ళాలో కూడా చెప్పకుండా అన్నీ వదిలేసి వచ్చేసి, నేను చెప్పబో స్థలానికి వచ్చే, నేను చెప్పబో దేశానికి వెళ్ళు అనగానే అబ్రహాము యెహోవా చెప్పినట్టుగా చేశాడు. తర్వాత ఆదికాండము 15వ అధ్యాయము 3 నుంచి 6 వరకు చదువుకుందాము. మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నా యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేర్చూచి నక్షత్రములు లెక్కించుటకును నీ చేతనైతే లెక్కించమని చెప్పెను. నీ సంతానం అలాగవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను. ఇక్కడ అబ్రహాం గారికి 100 సంవత్సరాలు వచ్చేసరికి పిల్లలు పుట్టారా? పోనీ శారాకి స్త్రీ ధర్మం నిలిచిపోయేంత వరకు ఈ లోపల పిల్లలు పుట్టారా? కానీ యేసుప్రభు తండ్రి ఏమంటున్నాడంటే ఇక్కడ, తండ్రి కాదు యేసుప్రభు వారు ఇక్కడ ఏమంటున్నారంటే, బయటికి తీసుకొచ్చి ఆకాశ నక్షత్రాలను చూసి నీ సంతానాన్ని అలా చేస్తా అంటున్నాడు. ఒక గుప్పుడు ఇసుక తీసుకొని ఇసుక రేణువులన్నీ లెక్కించు, నీ సంతానాన్ని అలా విస్తరింపచేస్తాను అంటున్నాడు. కానీ అబ్రహాంకి చూసుకుంటే మాత్రం 100 సంవత్సరాలు, అసలు పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. అంటే అబ్రహాం ఏం చేశాడంటే విశ్వసించాడు. మొట్టమొదటి విశ్వాసం ఏంటంటే, నీవు లేచి అందరినీ విడిచిపెట్టి వచ్చే అన్నాడు. దేవుడు అలా చెప్పినందుకు అబ్రహాము పరిస్థితి ఏమైందంటే, బంధుమిత్రులు లేరు, ఆత్మీయులు లేరు, సహోదరులు లేరు, ఆఖరికి తన ఇంటి వారు కూడా లేరు. అందరిని విడిచిపెట్టేసి లోతుని వెంట పెట్టుకొని వచ్చాడు. ఒకానొక స్టేజ్లో లోతు కూడా అబ్రహాంని విడిచిపెట్టి సొదొమ గొమొర్రా దేశానికి వెళ్ళిపోయాడు. అంటే అబ్రహాం అక్కడ ఒంటరిగా నిలిచిపోయాడు, తన కుటుంబంతో మాత్రం అలా ఒంటరిగా నిలిచిపోయాడు. అలాంటి సిచ్యువేషన్కి అబ్రహాం వెళ్ళాడు విశ్వసించటం ద్వారా. తర్వాత అబ్రహాంకి సంతానం విషయంలో విశ్వసించాల్సి వచ్చినప్పుడు పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. అంటే 100 సంవత్సరాలకి పిల్లలు పుట్టడం అనేది అది హైలీ ఇంపాసిబుల్, కానీ దేవుడికి అది పాసిబుల్ అయింది. సో పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నా కూడా అబ్రహాం ఇంకా విశ్వసించాడు. విశ్వసించడం ద్వారా అబ్రహాంకి ఏం జరిగిందో చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనము.
నీ సంతానము ఇలాగు నుండునని చెప్పిన దాన్ని బట్టి తన అనేక జనములకు తండ్రి అగునట్టు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఈ లైన్ బాగా అండర్లైన్ చేసుకోండి. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. అంటే ఎటు వెళ్ళాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు చెప్పాడు, నేను అందరినీ వదిలిపెట్టి వచ్చేసాను. 100 సంవత్సరాలు ఉన్నా కూడా దేవుడు చెప్పాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఆధారాలు లేవు నిరీక్షణకి. మనమైతే లాజిక్స్ వెతుకుతాం, ఎందుకు అలా జరగాలి, ఇలానే ఎందుకు జరగకూడదు, ఆర్ఎల్స్ ఈ సమయంలో ఇలా ఎలా జరుగుతుంది, దేవుడికి ఇది సాధ్యమా అని మనం లాజిక్స్ వెతుకుతాం. కానీ అబ్రహాం అలాంటి లాజిక్స్ ఏం వెతకలేదు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము నిరీక్షించాడంట. ఇదే బైబుల్ అబ్రహాం గురించి ఇచ్చినటువంటి డైరెక్ట్ స్టేట్మెంట్. తర్వాత యాకోబు 2:23. కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. ఇక్కడ నుంచి హెచ్చింపు స్టార్ట్ అయిపోయింది అబ్రహాం గారికి. విశ్వాసం ఉంచినప్పుడు చాలా లోయెస్ట్ పాయింట్కి వెళ్ళాడు. అందరూ I mean ఒక కష్టం వస్తే చెప్పుకోవడానికి లేదు. మనకి సడన్గా ఏదైనా ఫంక్షన్ అన్నా లేదంటే ఒక చావు అయినా కానీ వెంటనే మన బంధుమిత్రులు అందరూ వచ్చేస్తారు. కానీ అబ్రహాం కలే అయితే వచ్చేవాళ్ళు ఒక్కళ్ళు లేరు. తన కుటుంబం మాత్రం, అది కూడా శారా తన పని వాళ్ళు మాత్రమే ఉన్నారు. లోతు కూడా ఒక స్టేజ్లో విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు సొదొమ గొమొర్రా దేశానికి. అలాంటి లోయెస్ట్ పాయింట్కి వెళ్ళాడు అబ్రహాము. తర్వాత పిల్లల విషయంలో నీకు సంతానాన్ని ఇస్తాను ఇస్తాను ఇస్తానని దేవుడు చెప్తా వస్తున్నాడు. అబ్రహాంకి వయసు గడిచిపోతా వస్తుంది. అలా గడిచిపోతా గడిచిపోతా 100 సంవత్సరాలకు వచ్చేసారు. శారాకి స్త్రీ ధర్మం కూడా నిలిచిపోయింది. అయినా కానీ దేవుణ్ణి అబ్రహాము విశ్వసించడం వల్ల అబ్రహాము దేవుని స్నేహితుడయ్యాడు. బైబిల్ గ్రంథం మొత్తంలో అబ్రహాము మాత్రమే దేవుని స్నేహితుడయ్యాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బిరుదు ఇచ్చినట్టు అబ్రహాంకి దేవుడు స్నేహితుడని ఇచ్చాడు. ఆదాము గారికి కూడా దేవుడు ఆ బిరుదు ఇవ్వలేదు. ఆదాము తన ఇష్టంగా చేసుకున్నా కానీ స్నేహితుడు అన్న బిరుదు మాత్రం అబ్రహాంకి దేవుడు ఇచ్చాడు. ఇంతలా దేవుడు హెచ్చించాడు. తర్వాత ఆదికాండము 18వ అధ్యాయము 17వ వచనము. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును. ఇక్కడ కూడా దేవుడు మళ్ళీ వాగ్దానం ఇస్తున్నాడు. పైగా ఇంకొక మాట ఏమంటున్నాడంటే, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా అని. అంటే ఎవరికైనా దాస్తానేమో, నా స్నేహితుడికి, నా అబ్రహాముకి మాత్రం నేను దాచిపెట్టను అంటున్నాడు. ఎందుకు అంటే అబ్రహాము విశ్వసించటం ద్వారా. అబ్రహాము విశ్వసించాడు కాబట్టి దేవుని అంత గొప్పగా చేశాడు. అండ్ మనందరికీ తెలుసు విశ్వాసులకి తండ్రి ఎవరు?
అబ్రహాము. భూమి మీద ఉన్న సమస్త మానవుల్లో, అన్ని జాతులలోనూ, అన్ని దేశాల్లోనూ, అన్ని వర్గాల్లోనూ విశ్వాసం నుంచి రక్షింపబడిన ప్రతి ఒక్కరికి తండ్రి ఎవరు? అబ్రహాము. అంటే 100 సంవత్సరాలకి ఒక్క పిల్లవాడు కూడా లేడు అబ్రహాంకి. కానీ ఇప్పుడు ఇంతమందికి అబ్రహాము తండ్రి అయ్యాడు. అండ్ నెమ్మది తీసుకునే స్థలంలో అబ్రహాము మెయిన్ ఉన్నాడు. అబ్రహాం రొమ్మును అందరూ ఆనుకొని కూడా విశ్రాంతి పొందుతున్నారు. అంటే ఇంతలా దేవుడు హెచ్చించడానికి కారణం ఏంటంటే పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా కూడా అబ్రహాము విశ్వసించాడు. సో అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. తర్వాత విశ్వాసం అనగానే నాకు గుర్తొచ్చిన, చాలా మంది ఉన్నారు, నాకు గుర్తొచ్చిన మరొక క్యారెక్టర్ ఎవరంటే ఇదే ఆదికాండంలో యోసేపు గారు. యోసేపు గారి విశ్వాసం చాలా గొప్పది. ఒకసారి మనం చూస్తే ఆదికాండము 37వ అధ్యాయము 5 నుండి 11 వరకు చదువుకుందాం. ఇది యోసేపు గారికి వచ్చిన కల అన్నమాట. యోసేపు ఒక కలకని తన సహోదరులతో చెప్పగా వారు అతని మీద మరీ పగబట్టిరి. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనులో పనులు కట్టుచుంటిమి. నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెనని చెప్పెను. అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మల్ని నేలుదువా? మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి, అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టెను. అతడు ఇంకొక కలగని తన సహోదరులకు తెలియచేసి, ఇదిగో నేను మరి ఒక కలగంటిని, అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పగా, అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియచేసినప్పుడు అతని తండ్రి అతనితో, నీ కనిన ఈ కల ఏమిటి? నేనును నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడుదమా అని అతన్ని గద్దించెను. అతడి సహోదరులు అతని యందు అసూయపడిరి. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకొనెను. ఇందాక చెప్పాను కదా, దేవుడు వాగ్దానం చేసినా దేవుడు ఏదైనా చెప్పినా కూడా సగం సగం చెప్పడు, పూర్తిగా చెప్పేస్తాడు అని. ఇక్కడ యోసేపు గారు కూడా పూర్తిగా చెప్పేశాడు. కాకపోతే దేవుడు వాడే ఒక టెక్నిక్ ఏంటంటే, పూర్తిగా చెప్పేటప్పుడు దాంట్లో నువ్వు ఎంత కష్టపడాల్సి వచ్చిద్దో, దాంట్లో ఎన్ని శ్రమలు వస్తాయో చెప్పడు. Final outcome మాత్రమే చెప్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్ను ఒక గొప్ప నిన్ను గొప్పగా చేయాలనుకుంటున్నాడు. నీ బంధుమిత్రుల్లో, నీ ఇంటి వారిలో నిన్ను ఒక ఆస్తిపరులుగా గొప్పగా చేయాలనుకుంటున్నాడు. తద్వారా నువ్వు అనేక మంది పేదవాళ్ళకి ఉపయోగపడతావు. అంత గొప్పగా చేయాలనుకుంటే నువ్వు దానికోసం ఏమేమి చేయాలి, ఏమేమి బిజినెస్ చేయాలి, దాంట్లో ఎన్ని నష్టాలు వస్తాయి, ఎక్కడెక్కడ నువ్వు గట్టిగా ఉండాలి, ఇవన్నీ చెప్పడు దేవుడు. ఎందుకంటే ఇవన్నీ చెప్పకుండా ఇవన్నీ వచ్చినప్పుడు కూడా నువ్వు విశ్వసిస్తే అప్పుడు నీ విశ్వాసం గొప్పదని దేవుడు ధృవీకరిస్తాడు. సో ఇక్కడ కూడా యోసేపు గారికి మొత్తం చెప్పేశాడు, నువ్వు భవిష్యత్తులో ఇలా ఉండబోతున్నావు, నీ అన్నలే నీకు నమస్కారం చేస్తారు, ఆఖరికి నీ తండ్రిని కూడా నువ్వు వేలే పొజిషన్లో ఉంటావు అని యోసేపు గారికి చెప్పారు. యోసేపు గారికి వచ్చిన ఆ కళ యాజ్ it ఈస్గా తన ఇంట్లో వాళ్ళకి చెప్పారు. మనకి ఏదైనా జరిగితే, ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా సుఖం వచ్చినా మనం మన ఇంట్లో వాళ్ళకి షేర్ చేసుకుంటాం. యోసేపు గారు కూడా చేసింది అదే, నిజాయితీగా తనకు వచ్చింది యాజ్ it ఈస్గా చెప్పేశాడు. దానికి యోసేపు గారి అన్నలు పగబట్టేశారు. అంటే నిజాయితీగా ఉన్నందుకు, దేవుడు మెచ్చుకునేటట్టుగా ఉన్నందుకు తన ఇంటి వారే తనని పగబట్టేశారు. సో అన్నలు పగబట్టి తర్వాత ఏం చేశారంటే, ఇదే 37వ అధ్యాయము 18వ వచనము, అతడు దగ్గరికి రాకమునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి. యోసేపు గారిని చంపడానికి అన్నలు దురాలోచన చేశారు. ఎందుకు అంటే యోసేపు గారు నిజాయితీగా ఉన్నందుకు, యోసేపు గారికి వచ్చిన కళ యాజ్ it ఈస్గా చెప్పినందుకు, నిజాయితీగా ఉన్నందుకు చంపటానికి దురాలోచన చేశారు. అంటే నిజాయితీగా ఉండటం వల్ల, విశ్వసించటం వల్ల మనకి ఎలాంటి కష్టాలు వస్తాయి, ఎలాంటి శ్రమలు వస్తాయి అనేది ఒకసారి ఆలోచించండి. అంటే ఎంత డీప్గా వెళ్ళిపోతామని. అండ్ 39వ అధ్యాయము 4వ వచనము, యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడయ్యెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. అన్నలు ఎప్పుడైతే చంపాలని ఉద్దేశించి యోసేపుని చంపడానికి ప్రయత్నిస్తారో, ఒక అన్న మాత్రం చంపటం ఎందుకు, ఎంతైనా మన తమ్ముడే కదా, చంపితే మనకేమొస్తుంది, అమ్మేద్దామని చెప్పేసి మిద్యానీయులకి అమ్మేస్తారు. మిద్యానీయులకి అమ్మేసిన తర్వాత ఈ మిద్యానీయులు ఐగుప్తు దేశానికి తీసుకువెళ్ళిన తర్వాత రాజు సేనాధిపతి అయినటువంటి పోతీఫర్కి యోసేపుని అమ్మేస్తారు. పోతీఫర్కి ఇచ్చేసిన తర్వాత యోసేపు బతికి అనేది బానిస బతికి అయిపోయింది. ఒక బానిసలు అక్కడ బతకాల్సి వస్తుంది. కానీ ఎక్కడ కూడా యోసేపు ధర్మాన్ని విడిచిపెట్టలేదు, నిజాయితీని వదిలిపెట్టలేదు. నిజాయితీగా ఉండటం వల్లే అన్నలు చంపాలని చూశారు. నిజాయితీగా ఉండటం వల్లే తండ్రికి దూరం అయిపోయాడు, తన ఇంటికి దూరం అయిపోయి ఎక్కడో బానిస బతుకు బతకాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. కానీ ఇక్కడ కూడా యోసేపు తన నిజాయితీని, తన ధర్మాన్ని వదిలిపెట్టలేదు. సో అందుకోసం దేవుడు అక్కడిచ్చిన ప్రతిఫలం ఏంటంటే పోతీఫర్ ఇల్లంతా మీద కూడా యోసేఫర్ని అధికారిగా చేశాడు. అంటే పోతీఫర్ ఇంటికి వచ్చేవాడు, వెళ్ళేవాడు అంతే. ఇంట్లో ఏమేమి జరుగుతుంది, ఎంత డబ్బు ఉంది, ఎవరెవరికి ఎంత జీతాలు వెళ్తున్నాయి, ఎవరెవరు పనిలో జాయిన్ అవుతున్నారు, ఎవరెవరు పని నుంచి వెళ్ళిపోతున్నారు, ఇవేం పోతీఫర్ పట్టించుకునేవాడు కాదు. యోసేపే ఇవన్నీ చూసుకునేవాడు. ఆఖరికి యోసేపు ఇంట్లో ఎంత ధనం ఉంది, ఎక్కడెక్కడ నాణ్యాలు ఉండి, మన భాషలో చెప్పాలంటే ఏ మూలన ఏ రూపాయి ఉందనేది కూడా యోసేపు గారికి తెలుసు, కానీ పోతీఫర్కి తెలియదు. ఇంత అధికారం యోసేపు గారికి ఇవ్వటం కారణం ఏంటంటే యోసేపు గారు చూపించినటువంటి ఆ ధర్మం కానీ ఆ నిజాయితీ కానీ. సో ఎక్కడ కూడా యోసేపు దాన్ని వదిలిపెట్టలేదు. సో దేవుడు ఇక్కడ హెచ్చించాడు. ఇక్కడ ఎందుకు హెచ్చించాడు అనేది అది దేవునికే తెలుసు. ఒక్కోసారి హెచ్చించవచ్చు, ఒక్కోసారి హెచ్చించకుండా ఉండొచ్చు కూడా. ఈ పరిస్థితిని కూడా వ్యతిరేకంగా మార్చొచ్చు. అది దేవుడు మనల్ని పరీక్షించాలనుకున్న విధానాన్ని బట్టి మనకి ఆ పరీక్ష ఒక పేపర్ టఫ్గా ఉండాలి, ఈజీగా ఉండాలి అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా యోసేపుని సాతాను వదిలిపెట్టలేదు. ఇక్కడ కూడా యోసేపుని మళ్ళీ ఆ శ్రమ వచ్చింది. ఇదే 39వ అధ్యాయము 7వ వచనము 7 నుంచి 9 వరకు చూద్దాము. అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్నువేసి తనతో శయనించమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎడుగరు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడనూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపగా ఉండలేదు. కాబట్టి నేనిట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనేను. ఇక్కడ యోసేపు గారే ఇస్తున్నారు, నీ యజమాని నాకు ఇంత అధికారం ఇచ్చాడు, సమస్తము నా మీద వదిలిపెట్టాడు, కానీ నువ్వు అతని భార్యవు కాబట్టి నీ మీద నాకు అధికారం ఇవ్వలేదు, కాబట్టి నిన్ను ముట్టే అర్హత నాకు లేదు, అర్హత నాకు లేదు. అయినా కానీ నువ్వు నీ మాట చొప్పున నేను చేసి దేవునికి వ్యతిరేకంగా నన్ను ఎలా పాపం చేయమంటావని యోసేపు చాలా చక్కగా దాన్ని ధృవీకరించాడు, లైక్ దాన్ని విసర్జించాడు అనమాట. అంటే ఇక్కడ అంత అధికారం ఉన్నా కూడా యజమానుడు దేని మీద అయితే అధికారం ఇవ్వలేదో దాని జోలికి యోసేపు వెళ్ళలేదు. ఇక్కడ యోసేపు గారి ఒక నిజాయితీ అనేది మనకి తెలుస్తుంది. అయితే ఇంకా తర్వాత అతని భార్య రివర్స్ డ్రామా ప్లే చేసి యోసేపు తనని బలవంత చేసినట్టుగా సీన్ క్రియేట్ చేసి పోతీఫర్కి ఎప్పుడైతే కంప్లైంట్ ఇస్తుందో అప్పుడు పోతీఫర్ ఏం చేస్తాడంటే యోసేపుని తీసుకువెళ్ళి చెరసాలలో వేసేస్తాడు. అంటే ఈ స్టోరీ అంతా కూడా మల్లుతుంది మనకి కింద 9 నుంచి 16 వరకు ఆ మళ్ళినటువంటి ఈ స్టోరీ అంతా కూడా ఉంటుంది. తర్వాత యోసేపుని తీసుకెళ్ళి జైల్లో వేస్తారనమాట. జైల్లో వేసిన తర్వాత ఫస్ట్ ఏమో యోసేపు గారు తన తన ఇంటి నుంచి దూరం అయిపోయాడు. దేవుడు చెప్పిన దాని మీద విశ్వాసం ఉంచడం వల్ల ఇంటి నుంచి దూరం అయిపోయాడు. తర్వాత ఒక బానిస బతుకు బతకాల్సి వస్తుంది. అక్కడ కూడా కొంచెం కొంచెంగా ఎదుగుదల వస్తుంది. అక్కడ మనకు ఒక అధికారి పొజిషన్ వస్తుంది. దేవుడు చూపిన కల నెరవేరబోతుంది అని అనుకునే సమయానికి మళ్ళీ జైలుకి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంకా అలా జైలుకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కాలం గడిచే కొద్దీ అక్కడ కూడా యోసేపు మంచితనాన్ని బట్టి ఆ ఖైదీ యోసేపే ఖైదీ అయి ఉన్నాడు. అయినా కానీ యోసేపుకి ఆ ఖైదీల మీద మళ్ళీ అధికారం అనేది జైల్లో ఇవ్వటం జరిగింది. అయితే ఒకానొక రోజు ఏం జరుగుతుందంటే, రాజుకి కుడి పక్క ఎడం పక్కన ఒకళ్ళు ద్రాక్ష పళ్ళు అంటే ఆహారం అందించే వాళ్ళు, ఇంకొకళ్ళు ఏమో పానీయం అందించే వాళ్ళు ఉంటారు. వీళ్ళిద్దరు కూడా రాజు వీళ్ళిద్దరిని కూడా జైల్లో వేస్తారు. జైల్లో వేస్తే వీళ్ళిద్దరు ఒకేసారి ఒకేలాంటి వేరు వేరు కలలు కన్నారు. ఒకే భావం ఇచ్చేటువంటి వేరు వేరు కలలు కన్నారు. ఆ కలభావం అనేది వీళ్ళకి అర్థం కానప్పుడు యోసేపు వచ్చి ఆ కలభావాన్ని వీళ్ళకి వివరించేలా చెప్తాడు. అయితే యోసేపు కలభావం చెప్పిన ప్రకారంగానే ఎవరైతే ఆహారాన్ని ఇస్తారో అతనిని రాజు చంపేస్తాడు ఉరిశిక్ష వేసి. ఎవరైతే పానీయం ఇస్తాడో అతన్ని క్షమించి మళ్ళీ ఆ ఉద్యోగాన్ని అతనికి ఇస్తాడు. యోసేపు చెప్పిన కల ప్రకారమే ఉంటది. అయితే అక్కడ యోసేపు ఒక మాట అంటాడు, మీరు బయటకు వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకోండి అని అంటాడు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ పానీయం ఇచ్చే వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత యోసేపుని మర్చిపోతాడు. అంటే యోసేపు చేసిన మేలు, అసలు యోసేపు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, నేను చెరసాలలో యోసేపుని కలిశాను అని కూడా మర్చిపోతాడు. ఇంకా కాలం గడిచే కొద్దీ ఇంకా యోసేపు ఏమి మాట్లాడకుండా అంతే ఉంటాడు. అంతే ఆ బానిస బతికే బతుకుతూ ఉంటాడు, ఆ ఖైదీ బతికే బతుకుతూ ఉంటాడు. ఆ కాలం గడిచే కొద్దీ కూడా 2 సంవత్సరాల తర్వాత రాజుకు ఒక కల వస్తుంది. రాజుకు కల వస్తే ఆ కల భావం అనేది ఎవరికి అర్థం కాదు, ఎవరికి తెలీదు. అప్పుడు ఈ పానీయం ఇచ్చే వ్యక్తికి యోసేపు స్ట్రైక్ అయ్యి వెంటనే యోసేపు గురించి చెప్పిన తర్వాత రాజు యోసేపుని పిలిపించి అతనికి శవరం అవన్నీ చేయించి అతన్ని శుభ్రపరిచి రాజుకు వచ్చిన కల యోసేపుకి చెప్పినప్పుడు యోసేపు దేవుని జ్ఞానం కలిగి ఆ కల ఒక భావాన్ని రాజుకి చెప్తాడు. ఇక్కడ యోసేపు ఎటువంటి దురాలోచన లేదు యోసేపుకి. జస్ట్ రాజు కల చెప్పాడు, దేవుడు ఏదైతే అతనికి బయలుపరిచాడో ఆ కల భావాన్ని రాజుకి చెప్పాడు. అప్పుడు వెంటనే రాజు అంటాడు, కలభావం నువ్వే చెప్పావు కాబట్టి ఇది మొత్తం కూడా నువ్వే ఆర్గనైజ్ చేయి, నువ్వే కరువు రాకుండా ఆ కరువులో సర్వైవ్ అయ్యేటట్టుగా నువ్వే చూసుకో అని చెప్పేసి యోసేపుకి అధికారి బాధ్యత అనేది ఇస్తాడు. అంటే రాజు తర్వాత రాజు అంతటి భాగ్యం. ఎలా అయితే పోతీఫర్ ఇంట్లో పోతీఫర్ యజమానుడు, కానీ సమస్తం మీద అధికారం కలిగి ఉన్నది మాత్రం యోసేపు. అలానే ఈ దేశం మొత్తం మీద కూడా ఈ ఫరో రాజు, కానీ సమస్తం మీద అధికారం కలిగి ఉండి సమస్తాన్ని కమాండ్ చేస్తుంది మాత్రం యోసేపు. అంటే దేవుడు ఏదైతే చూపించాడో కలలో, ఏదైతే నువ్వు ఇలా అవ్వబోతున్నావు దీని మీద విశ్వాసం ఉంచని చెప్పాడు, దాని మీద విశ్వాసం ఉంచడం ద్వారా యోసేపు తన కుటుంబానికి దూరం అయ్యారు, ఒక బానిస బతుకు బతకాల్సి వచ్చింది, ఒక చెయ్యని తప్పుకి చెరసాల్లోకి వెళ్లాల్సి వచ్చింది. కానీ వీటన్నిటిలో కూడా యోసేపు ఎక్కడ దేవుడిని కూడా ఒక మాట అనలేదు, ఇంకా నిరీక్షించాడు, ఇంకా విశ్వాసం ఉంచాడు. కాబట్టి ఆఖరిగా దేవుడు ఏదైతే చేయాలనుకున్నాడో అది చేసేశాడు. ఇప్పుడు యోసేపుకి వచ్చిన కల నెరవేరిందా లేదా అంటే 42వ అధ్యాయము 6వ వచనము.
42:6. అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను. అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యము అమ్మకము చేయువాడు. గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి. యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనములు చేసిరి. అంటే దేవుడు ఏదైతే కల యోసేపుకి ఇచ్చాడో అదే జరిగిపోయింది. దేవుడు ఏదైతే వాగ్దానం అబ్రహాంకి ఇచ్చాడో అది జరిగిపోయింది. అంటే విశ్వాసం ఉంచడం ద్వారా కాయిన్కి రెండు వైపులు ఉన్నట్టు రెండూ జరుగుతాయి అన్నమాట. దేవుడు వచ్చేసి ఏదైతే నువ్వు లబ్ధి పొందుతావో, ఏదైతే నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావో దాని గురించి దేవుడు చెప్తాడు. కానీ మనము దేవుడు వచ్చే సమస్యల గురించి, శ్రమల గురించి చెప్పడు. కానీ మనము వాటిని ఆలోచించాలి. ఎందుకంటే రాబో శ్రమలు ఎందు మనం ధైర్యం కలిగి ఉండటానికి. ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కీడు జరగబోతుంది అంటే మనం దానికి వెల్ ప్రిపేర్డ్గా ఉంటాం. ఒక వ్యక్తి ఉన్నాడు, మన ఇంట్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి ఒక క్యాన్సర్ వచ్చింది, లేదంటే ఒక హార్ట్ అటాక్ హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఉన్నాడు, మరణ ఛాయల మీద పడుకొని ఉన్నాడు అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం వెల్ ప్రిపేర్డ్గా ఉంటాం. అలా కాకుండా సడన్గా ఒక్కసారికి యాక్సిడెంట్ అయిపోయేసరికి ఒక్కోసారి మనకి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే నేను కాయిన్కి రెండో వైపు చెప్పడానికి గల ప్రధాన కారణం ఇదే. మనం వెల్ ప్రిపేర్డ్గా ఉంటాం. మనలో కూడా చాలా విశ్వాసాలు ఉంటాయి. దేవుడు నన్ను ఇలా వాడుకుంటాడు, ఇలా చేస్తాడు, నన్ను ఎంత హెచ్చిస్తాడని విశ్వాసం ఉంటుంది. విశ్వాసం ఉంచినప్పుడు గురి యొద్దకు చూసి ఉన్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలే కానీ ఎందుకు ఇలా జరుగుతున్నాయి, పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి, ఇంక దేవుడు ఇది జరుగుతుందా ఇంకా అంటే అబ్రహాం కూడా అక్కడ ఆలోచించి ఉండొచ్చు, నాకు సంతానాన్ని ఇస్తా అన్నాడు, ఇసుకరేణుల వల్లే విస్తరింపజేస్తా అన్నాడు, కానీ నాకు ఇప్పుడు 100 సంవత్సరాలు, కానీ ఒక్కళ్ళు కూడా లేరు, పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి, ఇది జరుగుతుందా అన్న అవిశ్వాసం అనేది అబ్రహాం రానివ్వలేదు. తర్వాత యోసేపు కూడా నన్ను అధికారిగా ఉంచుతా అన్నాడు, కానీ నేను ఇక్కడ జైల్లో ఉన్నాను, ఇక్కడ చెయ్యని తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను, మరి నేను అధికారిని అవుతానా, ఇది జరుగుతుందా, అసలు దేవుడు ఇది కావాలని చెప్పాడా, ఊరనే చెప్పాడా, అసలు దేవుడు ఏమనుకుంటున్నాడు నా గురించి అని యోసేపు కూడా అనుకోవచ్చు. కానీ యోసేపు అనుకోలేదు. అనుకోకుండా ఇంకా విశ్వాసంతో ఉన్నాడు. సో ఏదేమైనా కానీ ఎంత లోయెస్ట్ పాయింట్కి వెళ్ళినా కూడా, ఎంత వ్యతిరేకత పరిస్థితికి వెళ్ళినా కూడా మనం మన విశ్వాసాన్ని మాత్రం పోనివ్వకూడదు. సో మనం విశ్వాసాన్ని పోకుండా మనం దాన్ని దృఢంగా ఉంచినప్పుడు మాత్రమే దేవుడు ఏదైతే మనకి వాగ్దానం చేశాడో, ఏదైతే జరుగుతుంది అని చెప్పాడో అది జరుగుతుంది. లేదు అని అంటే నిన్నెంత డీప్కి తీసుకువెళ్ళాడో దేవుడు ఇంకక్కడితో నీ చెయ్యి అక్కడ వదిలేస్తాడు. దేవుడు అలా కిందకి తీసుకువెళ్ళాడు అని అంటే మళ్ళీ పైకి లేపడం కోసం మాత్రమే. దేవుడు అక్కడ నీ చెయ్యి వదలడు. నువ్వు విశ్వాసం కోల్పోయావా దేవుడు అక్కడ చెయ్యి వదిలేస్తాడు. ఏదైనా కానీ దేవుడు ప్రవర్తించే ఆ తీరుకి నీ విశ్వాసమే మూలం. యేసుప్రభు వారు కూడా చాలా మందిని హీల్ చేసి స్వస్థపరిచి నీ విశ్వాసం చొప్పునే నువ్వు స్వస్థపడ్డావు అని అన్నాడు. ప్రతిదీ కూడా విశ్వాసం మీద మాత్రమే ఆధారమై ఉంది.
క్రైస్తవుడు సక్సెస్ అవ్వటానికి విశ్వాసం అనేది ఒక చక్రం. ఈ చక్రం లేకపోతే బండి ఎలా అయితే ఆగిపోతుందో, విశ్వాసం లేకపోతే క్రైస్తవుడి జీవితం అక్కడే ఉండిపోతుంది. విశ్వాసం లేకపోతే మనం పరలోకానికి కూడా వెళ్ళలేం. విశ్వాసమే క్రైస్తవుడి జీవితానికి మూలం. అలాంటి విశ్వాసం ఉన్నప్పుడు సాతాను దాన్ని ఇంకా వాడుకుంటాడు, ఇంకా బలంగా మనల్ని వెనకంజ వేయటానికి ఆ విశ్వాసం అనే చక్రం మీద దెబ్బ కొట్టడానికి చూస్తాడు. సో ముందున్నటువంటి ఆ సమస్యలన్నీ కూడా దృష్టించి వాటెక్కడ కూడా బెదరకుండా, ఏదైనా కానీ నా దేవుడు చూసుకుంటాడు, నా దేవుని సహాయంతో నేను ముందుకు వెళ్తాను అనే దృఢమైనటువంటి సంకల్పంతో అలాంటి విశ్వాసం కలిగి మనం ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ సెషన్ని ముగిస్తున్నాను. తలలు ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవ మహోన్నతుడ, మీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా నిజమే తండ్రి, మీరు ఏదైనా చెప్తే దాన్ని పరిపూర్ణంగా చెప్తారు అండ్ దాన్ని పరిపూర్ణంగా చేస్తారు. కానీ అది మా మీద ఆధారపడి ఉంటుంది, మేము చూపే విశ్వాసాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది తండ్రి. అయ్యా ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా, ముఖ్యంగా మీ బిడ్డలందరూ కూడా మీరు ఏదైతే వాళ్ళకి వాగ్దానం ఇచ్చారో, ఏదైతే వాళ్ళ ద్వారా చేస్తానని మీరు వాళ్ళ పట్ల తలంపు ఏదైతే ఉంచారో అది నెరవేరుతుందని దృఢమైన విశ్వాసం కలిగి వాళ్ళు ఉండటానికి సహాయం చేయండి తండ్రి. ఎక్కడ కూడా సాతాని యొక్క ఎత్తుగడలకి మోసపోకుండా, డీలా పడిపోకుండా, సాతాని ఎత్తుగడికి పై ఎత్తుగడ వేసి మరీ అంతటి విశ్వాసాన్ని కలిగి ఉండి మీలో దృఢంగా నడవటానికి సహాయం చేయండి తండ్రి. అయ్యా క్రీస్తు యేసుప్రభు వారి స్వరూపంలోకి మేమందరం కూడా మార్చబడటానికి, యేసుప్రభు వారు ఎంత విశ్వాసాన్ని అయితే కనపరిచారో మేము అంత విశ్వాసాన్ని కనపరచడానికి, అంత ప్రేమ కనపరచడానికి, అయ్యా మా క్యారెక్టర్ అంతా కూడా యేసుప్రభు వారి క్యారెక్టర్లా ఉండటానికి, మమ్మల్ని మేము అన్యజనుల ఎదుట మీ వెలుగును ప్రకాశించేలాగా మా క్యారెక్టర్ ఉండటానికి సహాయం చేయమని, ఈయన కొద్ది మాటలు దీవించమని, ఎక్కడైనా అసత్యం ఉంటే దాన్ని క్షమించమని, సత్యం మాత్రమే నేను చెప్పానని నిన్ను విశ్వసిస్తూ ఇంకా రాబో దినాల్లో ఇక్కడ సత్యం మాత్రమే వ్యాప్తి అవ్వటానికి, ఎక్కడ అసత్యం ఏలుబాటు చేయకుండా సమస్త మానవాళికి కూడా సత్యం చేరుకోవటానికి బైబిల్లోని లోతున ఆ సారాంశాన్ని, బైబిల్ యొక్క రుచిని ప్రతి ఒక్కరు టేస్ట్ చేయడానికి సహాయం చేయమని నజరేయుడైన యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.